డి మెయిన్ రోడ్ కి లోపల కార్పొరేటర్ గవర్నమెంట్ రోడ్ లో పేవ్మెంట్ రూములు కట్టుకొని ఉన్నాడు ఈయన పేరు అక్బర్ అంట ఈయన థర్టీ ఫోర్ డివిజన్ లో కార్పొరేటర్ గా గెలిచినాడంట గవర్నమెంట్ నుంచి జీతాలు తీసుకుంటూ వీళ్ళని కార్పొరేటర్ గా గెలిసింది గవర్నమెంట్ ఒక రోడ్ ని చేసుకొని చేసుకొని మీద రూములు కట్టుకున్నాడు జబర్దస్తిగా అలా స్టాఫ్ వర్క్ చేస్తున్నారు ఇక్కడ మీరే కదా కార్పొరేటర్ మనుషులే కదా ఇద్దరు వన్ వీక్ లో కార్పొరేటర్ ఇది ఖాళీ చేయకపోతే బుల్డోజర్ తీసుకొచ్చి పగల కొట్టేస్తాం ఖాళీ చేసేవని చెప్పి అబ్బరికి లేకపోతే క్రిమినల్ కేసులు బుక్ అవుతాయి ఆయన మీద డెఫినెట్ గా వీళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయాల్సిన అవసరం ఉంది కార్పొరేటర్ హోదాలో ఇలా వచ్చి సమాజాన్ని మొత్తం తినేస్తున్నారు వీళ్ళు చిన్నోళ్ళు బీదోళ్ళు ఎక్కడైనా వాళ్ళకున్న సొంత స్థలాల్లో ఇల్లు కట్టుకుంటే ఏ మాత్రమైన డివియేషన్స్ పోతే రోడ్ వచ్చి వాళ్ళ ఇళ్ళను కూల్ చేస్తారు ఒక బాధ్యతాయుతమైన పోస్ట్ లో ఉండి ఒక కార్పొరేటర్ గా గెలిచి కార్పొరేటరు రోడ్డు మీద షెడ్లు వేసేసుకొని పర్మనెంట్ ఆఫీస్ పెట్టేసుకున్నాడు ఇది ఐదేళ్ల నుంచి వైఎస్ఆర్ వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో గెలిచిన కార్పొరేటర్ పరిస్థితి ఈ పక్కన రోడ్లో రోడ్లో సేమ్ కాలువ మీద మొత్తం కాలువ మీద ఇది కాలువ ఒక నిమిషం రామ్మ ఇట్లా కాలువ కాలువను మూసేసేసి కాలువ పక్కన ఉన్న పేమెంట్ మీద వైఎస్ అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి నిధులతో ఆరో వాటర్ ప్లాంట్ పెట్టేసి ఈ జగా కూడా ఆకుపై చేసేసుకున్నారు ఇలా ప్రజాధనం వినియోగం చేయ దుర్వినియోగం చేయడం ఒక విషయము అసలు రోడ్లను ఆకుపై చేసే హక్కు ఎవరికి ఇచ్చినారు ఎవరి వీళ్ళకి రోడ్లో తీసుకొచ్చేసేసి వీళ్ళ వీళ్ళ రూములు కట్టుకోవడానికి కాలువలు కూడా జరిపేసుకున్నారు ఇది ఈ యొక్క ఎంపీ గారి యొక్క పరిపాలన ఈ ఎంపీ గారిని కడప పార్లమెంట్లో గెలిపించుకునేది ప్రజల ఆస్తులు దోచుకోవడానికి